ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సంక్షేమ సమైక్య రాష్ట్ర కార్యదర్శి నగరడోన సుధీర్ ఆధ్వర్యంలో సంజీవ నగర్ శ్రీ రామకృష్ణ విద్యాలయం నుంచి మాజీ ప్రధాని శ్రీ పివి నరసింహారావు జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా నగరడోన సుధీర్ మాట్లాడుతూ నంద్యాల నుంచి దేశ ప్రధానిగా ఎన్నికైన మన నంద్యాలకు ఎనలేని పేరు ప్రతిష్టలను తెచ్చిన మరియు నంద్యాల ప్రజలకు ఉపయోగపడే అనేక కార్యక్రమాలను నిర్వహించిన పివి నరసింహారావు గారి విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో శుక్ల ప్రభాకర్ శర్మ, సీతారామ శర్మ, ప్రభాకర్, రియు రామకృష్ణ స్కూల్ ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
పివి నరసింహారావు గారికి, పివి నరసింహారావు గారికి, పివి నరసింహారావు గారికి.
మేడం ఇట్లా వచ్చి వేయండి మేడం. సార్ ఇట్లా చూడండి మేడం, ఒక సెకండ్ మేడం.
ఒకసారి మీ మనసులో పెట్టుకోండి.
అందరికీ నమస్కారం. ఈరోజు పివి నరసింహారావు గారి యొక్క జయంతి సందర్భంగా నంద్యాల సంజీవ్ నగర్లోని శ్రీ రామకృష్ణ విద్యాలయం నందు ఈరోజు జయంతి వేడుకల యొక్క కార్యక్రమం నిర్వహించాము. అందరం ఈరోజు మా బ్రాహ్మణ సంక్షేమ సమైక్య ఆధ్వర్యంలో మరియు రామకృష్ణ స్కూల్ విద్యాలయం వారి యొక్క సహాయ సహకారాలతో కూడా ఈ యొక్క కార్యక్రమం నిర్వహించాం. ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించడానికి కార్యక్రమ కారణం ఏంటంటే, ఈ రామకృష్ణ విద్యాలయం స్కూల్ యొక్క ఫౌండేషన్ పునాది రాయి వేసినటువంటి వ్యక్తి పివి నరసింహారావు గారు. అంతేకాకుండా మన నంద్యాల నియోజకవర్గం నుండి నిలబడి దేశ ప్రధానిగా ఎన్నికైనటువంటి వ్యక్తి పివి నరసింహారావు గారు అని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ, ముఖ్యంగా స్కూల్లో ఏర్పాటు చేయడం ఎందుకంటే గతంలో స్కూల్ యొక్క పాఠశాలల యొక్క లెసన్స్ ఏవైతే ఉన్నాయో వాటిలో పివి నరసింహారావు గారికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన విషయాలను లెసన్స్గా ఆయన చరిత్ర జీవిత ఆధారంగా ఉన్నటువంటి విషయాలను అందులో పొందుపరిచారు. కనుక అటువంటి మహనీయుల యొక్క చరిత్రను మరియు వారి యొక్క జీవితంలో జరిగినటువంటి విషయాలన్నింటిని కూడా మరి పిల్లలకు చేరువ చేరే విధంగా అన్ని పాఠశాలల్లో ఉన్నటువంటి విద్యార్థులకు చేరే విధంగా ప్రభుత్వం కూడా చర్యలు తీసుకొని పివి నరసింహారావు కాదు మరి ఏ ఇతర ఎటువంటి మహానుభావులు ఉన్నా వారి యొక్క చరిత్రను వాళ్ళకి తెలియజేసిన యెడల పిల్లలు మంచి సంస్కారంతో ముందుకు సాగే విధంగా తోడ్పడుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమంలో ఈరోజు మా ఎల్ఎస్సి శుక్లాయన అయితేనేమి, ప్రభాకర్ శర్మ గారు, మా వేద పండితులైనటువంటి.
మన పాఠశాలలో చదువుతున్నటువంటి విద్యార్థులందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. మన స్కూల్లో ఈరోజు పివి నరసింహారావు గారి జయంతిని జరుపుకుంటూ ఉన్నాము. కారణం ఏమిటంటే మన పాఠశాల వ్యవస్థాపకులైనటువంటి నివర్తి వెంకట సుబ్బయ్య గారికి ఒక మంచి స్థానాన్ని ఇచ్చినటువంటి వ్యక్తి పివి నరసింహారావు గారు. మన పాఠశాలను ఓపెనింగ్, ఈ పాఠశాలలో ఫౌండేషన్ స్టోన్ వేసినప్పుడు పివి నరసింహారావు కూడా మన పాఠశాలకు వచ్చి ఫౌండేషన్ స్టోన్ వేసినారు. అక్కడ ఒక స్టోన్ ఉంది, అంటే ఒక రాతి శిలా ఫలకం ఉంది. ఆ శిలా ఫలకం పైన పివి నరసింహారావు గారి పేరుంది. ఏ సంవత్సరము ఈ పాఠశాలకు వచ్చినారు?
హలో Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.